హాయ్ అండి, చాలా సింపుల్గా 10 నిమిషాల్లో Top cutting అయితే నేర్పిస్తాను. ఇది వచ్చేసి 40+ సైజు టాప్ అనమాట. దీనికోసం నేను 2.5 మీటర్ల కాటన్ క్లాత్ తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి 4 ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్స్ అన్ని నా వైపు పెట్టుకున్నాను. ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. ఆ ఓపెనింగ్స్ కూడా ఒకటేమో ఫోల్డింగ్ ఉంటుంది, 2 ఓపెనింగ్స్ ఉంటాయన్నమాట లేయర్స్ అనేవి. సో నేను డబుల్ ఫోల్డింగ్ చేస్తే అలా వస్తుంది, మీకు కూడా అలాగే వస్తుంది. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేయండి. ఒక పావు ఇంచు నుంచి 1 ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే నేను కింద ఫోల్డింగ్ చేస్తాను అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసి కుడతాను, పైపింగ్ అలాంటివి ఏం వేయను. తర్వాత మనం తీసుకున్న ఆది టాప్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి చంకడౌన్ కావాలి కదా, ఏ సైజు వాళ్ళకైనా ఎలాంటి బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్ అండి. సో మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఆ ఆర్మ్ లూజ్ కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా సాగదీయకండి, అలా అని చెప్పేసి అలా వదిలేయకండి, నార్మల్గా పట్టుకోండి. ఇంకోండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకండి. సో ఇక్కడ నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుంటే నాకు 9.5 అయితే వచ్చింది. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.5 తీసుకోవాలి. ఇలా 3.5 తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని తర్వాత క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ బయట వరకు వెళ్ళిపోయింది నాకు ఎలాగైనా ఖర్చులకి యాడ్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నా పర్లేదు, ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే లైన్ వేస్తున్నానో అలాగా, ఎందుకంటే ఇలా చేయటం వల్ల హ్యాండ్స్ అనేవి ఎక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. 9వ నెంబర్ కాబట్టి ఇలా క్రాస్గా 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచు మార్కింగ్ వేసుకోండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుందండి, అసలు ఒక ముడత కూడా రాదు. ఇలా నీట్గా చూడండి, ఇలా మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మీరైతే ఏం చేయాలంటే ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచు, చంక దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, మళ్ళీ పైన ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చిందని. ఫోల్డింగ్ దగ్గర నుంచి మన వైపుకు చూసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చింది. ఆ 7 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. అయితే ఎగస్ట్రా దగ్గర దగ్గర 2 ఇంచుల వరకు అయితే జాయింట్ పడుతుంది నాకు. ఆర్మ్ లూజు మనకి తీసుకున్న పన్నా కన్నా ఎక్కువ వచ్చిందనమాట, అందుకని మనకి ఎక్కువే పడుతుంది.
ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా పెట్టేసుకుని మనం ఎంతైతే ఖర్చు కావాలో అంత, నాకైతే 2 ఇంచులు కదా, 2 ఇంచులు ఇక్కడి నుంచి తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇలాగ అతుకులు పడుతుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేద్దాం. సో దీంతో పని అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను సైడ్కి జాయింట్లు వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది ఒక ఫోల్డింగ్, కింద ఒక ఫోల్డింగ్ అనమాట. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ వస్తుంది. సో ఒకేసారి కట్ చేద్దాం. ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 8 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ కూడా 8 ఇంచులే తీసుకున్నాను. ఇది 44 సైజ్ అండి. అంటే మనకి 11 ఇంచులు వస్తుంది అనమాట. ఒకటో భాగం 11 ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసుకోండి ఈ సైజు వాళ్ళకి. ఓకేనా? ఇక్కడ 11 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. సైడ్కి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి ఖర్చులకి. ఇలా షేప్ తిప్పేసేయండి. తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే 9.5 రావాలి. నాకు వచ్చేసింది 9.5. సో దీంతో ఇంకా పని లేదు మనకి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది టాప్ ఉంటుంది కదా, దీన్ని నీట్గా పరిచేసుకుని సో ఇప్పుడు ఈ ఫ్లోర్ మీద పెట్టేసుకోవాలన్నమాట. మన దగ్గర కరెక్ట్గా మెజర్మెంట్ ఉంది కాబట్టి ఇలా కరెక్ట్గా నీట్గా సదిరేసుకుని చూడండి, నేను ఎలాగైతే సదురుతున్నానో అలాగా ఇలా నీట్గా సదిరేసుకుని మనకి చెస్ట్ దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ వేసుకోవాలి. బాడీ పార్ట్ మాత్రమే నా స్టైల్లో మార్కింగ్ వేసుకోండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ కట్స్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా కట్స్ దగ్గర కొంచెం సాగినట్టు పట్టుకోండి, ఎందుకంటే పాతది కదా ఇది, సింక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఈ సైడ్ కూడా అంతే ఇలాగా ఇలా సైడ్కి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే సేమ్ ఇలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతేనండి. ఇది అయిపోయింది. ఇక్కడ ఎంత వచ్చింది? 12.5 వచ్చింది కట్స్ దగ్గర. ఓకేనా? ఇక్కడ చెస్ట్ దగ్గర ఎంత వచ్చి మనకి కట్స్ పైనుంచి కింద వరకు ఎంత వచ్చింది? 22 ఇంచులు వచ్చింది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. హైట్ని బట్టి కట్స్ హైట్ అనేది ఉంటుంది అనమాట, మనిషి హైట్ని బట్టి. నేను నెక్ కోసం 3 ఇంచులు తీసుకుంటున్నాను, మిగతాదంతా షోల్డర్ కింద వదిలేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి నేనైతే దగ్గర దగ్గర 6.25 ఇంచులు తీసుకుంటున్నాను ఫ్రంట్ నెక్. ఏదైనా ఒక షేప్ ఇచ్చేసేయండి, మంచి షేప్ అనేది.
ఇలాగా నేనైతే ఈ షేప్ ఇస్తున్నాను నెక్కి. బ్యాక్ నెక్ వచ్చేసి నార్మల్ రౌండేనండి, ఒక 5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఒక 5 ఇంచులు తీసుకుంటున్నాను, రెడీమేడ్ స్టైల్లో అనమాట. బ్యాక్ పార్ట్ మాత్రం రౌండ్గానే ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇటు తిప్పేసుకుని ఇక్కడ నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టక్స్ దగ్గర కట్స్ దగ్గర టక్స్ ఇవ్వండి. ఇప్పుడు దేని దానికి సపరేట్గా కట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చింది మనకి బ్యాక్ నెక్, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ పని. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా అయితే కట్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ మనకి ఒక ఫోల్డింగ్ లాగా వస్తుంది కింద, అక్కడ కూడా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలాగ హాఫ్ ఇంచ్ లోతు అయిపోయిందండి. ఇది చూడండి ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది, ఎందుకంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ వేసాం కదా. ఆల్రెడీ కోరాస్ ఆపోజిట్లో పెట్టి ఒక ఫోల్డింగ్ వేసాం, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వేసాం. ఎందుకంటే ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ చేయడానికి, అది 2 టాప్స్ అంటే ఫ్రంట్ బ్యాక్ కట్ చేయడానికి అనమాట. ఇప్పుడు దీన్ని కూడా అలాగే 4 ఫోల్డింగ్ చేసేసుకోండి ఒరిజినల్ క్లాత్ని. దీని మీద పెట్టేసుకుని మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, ఎక్కువ తక్కువ పెట్టుకుంటే ఇబ్బంది అయిపోతుంది. మనకి పైన మిగులుతుంది క్లాత్, దాంతో హ్యాండ్ కట్ చేసుకుందాం. ఇలా నీట్గా పెట్టేసుకుని, మీకు కెమెరా దగ్గర నుంచి పెట్టాను కాబట్టి మీకు తెలియట్లేదు కానీ నేను చెప్పినట్టు వినండి. ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇక్కడ వస్తాయి అన్నమాట, పైన వస్తాయి హ్యాండ్స్ ఇలాగా. ఇంకో చూడండి పైన వస్తాయి హ్యాండ్స్. ఇప్పుడు ఎలాగైతే నేను అడ్జస్ట్ చేశానో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్లో కెమెరా కొంచెం దూరం నుంచి పెట్టి చూపించాను. సో అది వీలుగా ఉంటే అలా చూడండి, ఇలా వీలుగా ఉంటే ఇలా చూడండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది హ్యాండ్. ఇక్కడికి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం ఇలా మొత్తం కూడా.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకున్నారనుకోండి టాప్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. బయట కుట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీరే ఈజీగా కుట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్.